People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గ్రానైట్ క్వారీలో ప్రమాదం, ఆరుగురు మృతి పట్ల ఏపీ సీఎం దిగ్భ్రాంతి. ఆయన దగ్గర ఆటం బాంబుంటే పేల్చనివ్వండి, రాహుల్ గాంధీపై రక్షణ మంత్రి సెటైర్. చిన్న విషయాలను కూడా ఏఐని అడిగాకే చేస్తున్న భారతీయులు, సర్వేలో షాకింగ్ విషయాలు. దేశంలో అవయవ దాతలకు కరువు, ఏటా పెరుగుతున్న అవయవ మార్పిడులు. ప్రజ్వల్ రేవణ్ణకు యావజ్జీవ ఖైదు, రేప్ కేసులో ప్రత్యేక కోర్టు తీర్పు. బాపట్ల జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. బల్లికురవ మండలంలోని ఓ గ్రానైట్ క్వారీలో ఆదివారం ఉదయం బండరాయి జారి పడడంతో ఆరుగురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో 16 మంది గాయపడ్డారు. మృతులను ఒడిశాకు చెందిన వారిగా గుర్తించారు. ప్రమాదం గురించి సమాచారం తెలియగానే ఘటనా స్థలికి వచ్చిన పోలీసులు సహాయక చర్యలను చేపట్టారు. శిథిలాల కింద చిక్కుకొని గాయపడ్డ కార్మికులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో క్వారీలో సుమారు 16 మంది కార్మికులు పనిచేస్తున్నారు. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. కాగా గ్రానైట్ క్వారీలో కూలిన శిథిలాలను క్వారీ సిబ్బంది తొలగిస్తున్నారు. క్వారీ ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంపై అధికారులతో మాట్లాడారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని, ఘటనపై విచారణ చేయాలని ఆదేశించారు. అధికార బీజేపీకి మేలు చేసేలా కేంద్ర ఎన్నికల సంఘం ఓట్ల దొంగతనానికి పాల్పడుతోందని, అందుకు సంబంధించి తన దగ్గర ఆటం బాంబు లాంటి సాక్ష్యం ఉందని శుక్రవారం కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కౌంటర్ ఇచ్చారు. రాహుల్ గాంధీ దగ్గర ఐటం బాంబు ఉంటే పేల్చనిద్దామని, కానీ ఆ పేలుడులో ఎలాంటి హాని జరగకుండా ఆయనను ఆయన కాపాడుకోవాలని రక్షణ మంత్రి ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీ తన దగ్గర ఆటం బాంబు ఉందంటున్నాడు. ఉంటే ఒకసారి ఆయన దాన్ని పేల్చాలి. అయితే ఆ పేలుడు ఎలాంటి హాని జరగకుండా ఆయననాయన కాపాడుకోవాలి అని వ్యాఖ్యానించారు. అధికార బీజేపీ కోసం ఈసీ ఓట్ల చౌర్యానికి పాల్పడుతుందంటున్న రాహుల్ గాంధీ తన ఆరోపణలను వెనక్కి తీసుకోవాలని రక్షణ మంత్రి హెచ్చరించారు. లేదంటే శనివారం పూట నిప్పుతో ఆడుకోవడమైనా ఆపాలని వార్నింగ్ ఇచ్చారు. రాహుల్ గాంధీ పార్లమెంట్లో భూకంపం సృష్టించబోతున్నాడని, గతంలో కూడా ఆయన మనుషులు హంగామా చేశారని రాజ్నాథ్ గుర్తు చేశారు. కానీ రాహుల్ గాంధీ పార్లమెంట్లో మాట్లాడినా ఎలాంటి భూకంపం రాలేదని, పైగా ఆ ప్రసంగం తడిచిన పటాసు లెక్క తుస్సుమన్నదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ చేతికి ఎమర్జెన్సీ రక్తపు మరకలు ఉన్నాయని రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకోవాలని, వైరిపక్షాలపై నోటికొచ్చిన ఆరోపణలను మానుకోవాలని రాజ్నాథ్ హితవు పలికారు. రెస్టారెంట్కు వెళ్లి ఏ ఫుడ్ ఐటెం ఆర్డర్ ఇవ్వాలో తేల్చుకోలేక బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారా? గిఫ్ట్ షాప్లోకి వెళ్ళి ఏం కొనాలో తికమక పడుతున్నారా? ఈ సమస్య మీ ఒక్కరిదే కాదు. ప్రస్తుతం దేశంలో అత్యధిక శాతం మంది అతిగా ఆలోచిస్తూ ఓ పట్టాన నిర్ణయం తీసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ అతి ఆలోచన నుంచి బయటపడేందుకు చాలా మంది టెక్నాలజీని ఆశ్రయించడం పరిపాటిగా మారిపోయిందని ఓ తాజా సర్వేలో వెల్లడైంది. ఏదీ తేల్చుకోలేక అయోమయంలో పడినప్పుడు స్పష్టత కోసం చాట్ జీపీటీ వంటి కృత్రిమ మేధను, గూగుల్ సెర్చ్ ఇంజిన్ని అత్యధిక భారతీయులు ఉపయోగిస్తున్నట్లు సెంటర్ ఫ్రెష్, యూగవ్ సంయుక్తంగా నిర్వహించిన సర్వే నివేదిక తెలియజేసింది. ప్రతి నలుగురు భారతీయులలో ఒకరు నిర్ణయాల్లో సాయం కోసం టెక్నాలజీని ఆశ్రయిస్తున్నట్లు తేలింది. 2,01,000 మంది భారతీయులతో శాంపిల్ సైజు సర్వే నిర్వహించగా, తాము రోజులో 3 గంటలు అతిగా ఆలోచిస్తున్నామని అందులో 81% మంది ఒప్పుకున్నారు. అదో నిత్య అలవాటుగా తమకు మారినట్లు నలుగురిలో ఒకరు చెప్పారు. అతిగా ఆలోచించకుండా త్వరితంగా నిర్ణయం తీసుకునేందుకు తాము చాట్ జీపీటీపై ఆధారపడుతున్నట్టు ప్రతి ముగ్గురిలో ఒకరు తెలియజేసినట్లు ఇండియా ఓవర్ థింకింగ్ రిపోర్ట్ పేర్కొంది. దేశవ్యాప్తంగా టైర్ 1, టైర్ 2, టైర్ 3 సర్వేలలో ఈ సర్వే జరిగింది. ఆహారం, జీవనశైలి అలవాట్లు, digital social life, dieting, relationships, career అంశాలపై ఈ సర్వే నిర్వహించారు. చిన్న చిన్న విషయాలపై నిర్ణయం తీసుకోవడంలో కూడా అతిగా ఆలోచించడం భారతదేశ ప్రజల దైనందిన జీవితంలో భాగమైపోయినట్లు ఈ సర్వే కనుగొంది. భారత్లో అవయవ మార్పిడి శస్త్రచికిత్సలు గణనీయంగా పెరిగినప్పటికీ అవయవ దానం చేసేవారి సంఖ్య మాత్రం చాలా తక్కువగా ఉంది. ప్రతి 10 లక్షల మంది భారతీయులలో ఒకరికన్నా తక్కువ మంది అవయవ దానానికి ముందుకు వస్తున్నట్టు శనివారం ప్రభుత్వం వెల్లడించిన గణాంకాలు చెబుతున్నాయి. 2024 జనవరి నుంచి డిసెంబర్ మధ్య 18,911 అవయవ మార్పిడులు జరిగినట్లు National Organ and Tissue Transplant ఆర్గనైజేషన్కు సమాచారం అందింది.
మొత్తం అవయవ మార్పిడులకు సంబంధించి భారత్ ప్రపంచంలోనే మూడవ స్థానంలో, సజీవ అవయవ దాన మార్పిడిలో మొదటి స్థానంలో ఉన్నట్టు నాటో శనివారం ఇక్కడ విడుదల చేసిన 2024-25 వార్షిక నివేదిక వెల్లడించింది. అత్యాచారం కేసులో మాజీ ప్రధాని మనవడు, మాజీ ఎంపీ, సస్పెన్షన్కు గురి అయిన జేడీఎస్ నాయకుడు ప్రజ్వల్ రేవణ్ణకు ప్రత్యేక కోర్టు శనివారం యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఆయనకు మరో 10 లక్షల రూపాయల జరిమానా కూడా విధిస్తూ ఎంపీ, ఎమ్మెల్యేల ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి సంతోష్ గజానన్ భట్ తీర్పు వెలువరించారు. హసన్ జిల్లాలోని హోలే నరసీపురాలో ఉన్న రేవణ్ణ కుటుంబానికి చెందిన గన్నికడ వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తున్న ఓ 48 ఏళ్ల మహిళపై జరిగిన అత్యాచారం కేసులో కోర్టు ఈ తీర్పు వెలువరించింది. తన పట్ల కనికరం చూపాలని రేవణ్ణ న్యాయమూర్తిని అర్థిస్తూ రోదించారు. కాగా, ఈ కేసును దర్యాప్తు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం 2024 సెప్టెంబర్లో 1632 పేజీలతో ఛార్జిషీట్ని దాఖలు చేసింది. మొత్తం 113 మంది సాక్షులను పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.